హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to my channel Chinnu comedy vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. కార్తీక మాస సోమవారాలు అందరూ పూజలు చేసుకుంటున్నారా? నేనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాను. అయితే ఇంక విషయంలోకి వచ్చేస్తే, మా అమ్మగారి ఊర్లో కార్తీక మాసంలో 2-3 సోమవారాలు ఇలాగా తీర్థం చాలా గ్రాండ్గా చేస్తారండి. చాలా అద్భుతంగా ఉంటుంది. సో నేను వెళ్ళాను. సో అదంతా షూట్ చేశాను. జనం అయితే క్లౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. అంత జనంలో కూడా వీడియో తీసి మీకు షేర్ చేసి మీ అందరికీ కూడా నా హ్యాపీనెస్ మీతో కూడా పంచుకోవాలని చెప్పేసి మీ అందరికీ చూపించాలని చెప్పి నేను అది అయితే వీడియో తీశాను. సో చూడండి, చాలా అద్భుతంగా ఉందన్నమాట. సో మీరు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chinnu comedy vlogs అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి. లైటింగ్ అది కూడా చాలా బాగా బ్రహ్మాండంగా పెట్టారండి. సో నేను మొత్తం ఇక్కడ కొన్ని పిక్స్ అయితే యాడ్ చేసి తర్వాత నేను వీడియో అనేది పెట్టాను. సో ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఎంజాయ్ చేయండి.
ఇక్కడైతే వేషాలు అవి వేశారండి. సో గరగలను కూడా ఎత్తారు. గరగల వాళ్ళు అయితే వాళ్ళు సెట్ చేసుకుంటూ ఉన్నారు. సో నాకు క్లియర్ గా క్లారిటీ అయితే తీయలేకపోయాను ఫస్ట్ స్టార్టింగ్ లో అయితేను, జనాలు అది క్లౌడ్ ఎక్కువగా ఉండడంతో. సో తర్వాత అయితే చాలా క్లియర్ గా వచ్చిందండి. వేషాలు అయితే నిజంగా ఎంత బాగా వేసుకున్నారో వాళ్ళు, చాలా బాగా అనిపించింది. సో నేను పిక్స్ కూడా సేవ్ చేసుకున్నాను అవి. సో చూడండి, డెకరేషన్ కూడా ఎంత బాగా చేశారో, లైటింగ్ అది అయితేనే ఏదైతేనే. సో ఇక్కడైతే మొత్తము ఆడవాళ్ళందరూ కూడా ఎవరైతేనా అక్కడ నేతి దీపాలు వెలిగించుకుంటూ ఉంటారండి. సో అది పెద్ద టవర్ లా అయితే కర్రలతో కడతారు. సో అక్కడికి వచ్చి దీపాలు అవి పెట్టుకుంటారు. ఇటు వచ్చి నెమళ్ళు అవి డెకరేషన్ లైటింగ్ అది పెట్టారు కదా. సో మొత్తము మాకు స్టార్టింగ్ లోంచి మా సెంటర్ వరకు కూడా మొత్తం అంత వరకు కూడా అదంతా లైటింగ్ పెట్టారండి. సో అదంతా తీసాను. మీకు క్లారిటీ లేకపోతే మాత్రం ఏం చేయలేను, ఎందుకంటే మొబైల్ ఒకటి క్లారిటీ లేదు, తర్వాత జనాలు ఒకటి ఎక్కువ ఉన్నారు, ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగా ఉందండి. సో తీయడం అయితే అసలు అవ్వలేదు. సో మా ఓ పక్క మా పిల్లలు ఒకటి అరుపులు కేకలు, ఎందుకంటే చిన్నపిల్లలు తీర్థం అంటే ముందు బొమ్మలు చూసేయాలి, బొమ్మలు కొనేసుకోవాలి కదా. సో ఇక్కడైతే రావణాసురుడు, గరుత్మంతుడు, సీతాదేవి అనమాట. సో మనకి లంకలో సన్నివేశం గుర్తుంది కదా, సో అదైతే వాళ్ళు వేషాలు వేశారనమాట. సో అది కూడా తీసాను. ఇక్కడైతే జనాలు చాలా ఇంకా అలా వస్తూనే ఉన్నారండి. మేము ఇంకా 7:30 ఆ టైంకి వెళ్ళాము. సో ఇంకా అలా జనాలు ఇంకా ఎక్కువైపోతున్నారు. ఇంకా అందుకని మేము గబగబా వీడియో తీసేసుకుని పిల్లలకి ఏవో 2-3 రకాల బొమ్మలు అవి కొనేసి అయితే మేము గబగబా వచ్చేసాము. ఎందుకంటే ఇంకా జనాలు ఎక్కువ పెరిగిపోతున్నారు, వాళ్ళ జనాల్లోంచి రావడం చాలా కష్టమైపోతుంది. ఇక్కడైతే పింగాణి సామాన్లు, గాజు సామాన్లు, కప్పులు అవి అయితే చాలా బాగున్నాయండి. డిజైన్స్ అవి కూడాను, బొమ్మలు అన్ని రకాలు, ఇంకా ఆల్ ఇన్ వన్ అన్ని పెట్టారు తీర్థంలో. సో అందుకని మీకు అన్ని నేను చూపిస్తున్నాను క్లారిటీగా. ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే మాత్రం ఏమనుకోవద్దు. ఇక్కడ చూడండి గరగలు అప్పటి వరకు వాళ్ళు ఆడారండి. సో నేను వీడియో తీద్దాం అంటున్నప్పటికీ ఆపేస్తారు, వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. సో ఆ చిన్న క్లిప్ అయినా తీద్దాంలే అనేసి ఇంకా ఆగాను.
ఇక్కడైతే పిల్లలు డీజే సాంగ్స్ కి డాన్స్ చేస్తున్నారు.
చూసారు కదా పిల్లలు ఎంత బాగా డాన్స్ చేస్తున్నారో. సో నాకు బాగా నచ్చింది, అందుకని వీడియో తీసి ఆ సౌండ్ కూడా రిమూవ్ చేయకుండా మీకు ఆ సౌండ్ తోటి ఆ వాల్యూమ్ తోటి వినిపిద్దామని ఇంకా అలా ఎడిట్ చేశాను. సో ఇక్కడ పింగాణి బొమ్మలు అన్ని కూడా చాలా బాగున్నాయి. సో ఇక్కడ జంపింగ్ the అది కూడా ఉంది. మా పిల్లలు కూడా వెళ్తా ఉన్నారు. సో చిన్న పిల్లలు కదా, పడిపోతారు అని భయమేసి మేము ఇంకా పంపలేదు. సో అదైతే వీడియో తీసి మీకు చూపిద్దామని వీడియో తీసాను. సో మేము వీడియో తీస్తుంటే వాళ్ళందరూ అలా చూస్తున్నారు. తర్వాత అక్కడ కొంచెం మాకు అటు
మీకు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.